నమస్తే అండి, నేను మీ షాడో శంకర్ని. బీసీ నాయకులు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని పోరాడుతున్నారు. అది న్యాయబద్ధమైన పోరాటం అని చెప్పొచ్చు. అది జనాభా ప్రాతిపద్యం చూస్తే వాళ్ళకున్న పర్సంటేజ్ ప్రకారం వాళ్ళ న్యాయమైన కోరికనే కోరినట్టు తెలుసు. కాకపోతే ఈ రోజు తెలంగాణ బంద్ ప్రకటించారు బీసీ నాయకులు అందరూ. ప్రకటించడమే కాకుండా వీళ్ళందరూ అందరి నాయకుల దగ్గర పోయారు, వాళ్ళ ఒక మద్దతు కోరిరు. వాళ్ళు కూడా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే అన్ని పార్టీలలో బీసీ నాయకులు ఉంటారు కాబట్టి, బి ఎస్సీ వాళ్ళు ఉంటారు కాబట్టి, అసలు అవసరమే వీళ్ళతో కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది సరైన న్యాయబద్ధమైన కోరిక, సరైనదే అనుకుని అందరూ ప్రకటించారు. అంతా బాగానే ఉంది. తెలంగాణ బంద్ కూడా ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి బంద్లు మనం చేసేదో అంతకన్నా ఎక్కువగా అనిపించవచ్చు. కాకపోతే ఈ ఈ బంద్ ప్రకటన ఎందుకు ప్రకటించారు, ఎవరి కోసం ప్రకటించారు, ఎవరి మీద ప్రకటించారు? యావత్ తెలంగాణ ప్రజలందరూ ప్రశ్నిస్తున్న ప్రజలు ఇదే. ఎవరు కల్పించాలండి చట్టబద్ధత? ఎవరు కల్పించాలి మీకు? ఈ రిజర్వేషన్ ఎవరితో సాధ్యమైంది? ఏ పార్టీ చేస్తే అవుతుంది? ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరి మీద మీరు యుద్ధం చేయవలసింది? ఏమన్నా ఐడియా ఉందా? అగ్రవర్ణ నాయకులు, పార్టీ పెద్దలు ఏదో మిమ్మల్ని ఉసుగొలిపి పంపిస్తే దాన్ని మీరు జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చిర్రు. ఎవరన్నా అడుగుతున్నాం అంటే మనకి ఎదుటి ఒకటి వ్యక్తిగా అవపడాలి. ఇప్పుడు ఆల్ పార్టీస్, ఆల్ ప్రజా సంఘాలు అందరు కలిసి తెలంగాణలో బంద్ ప్రకటించారు, అందరు చేసారు. ఎవరు సామాన్య జనాల మీద కదా తిరగబడింది, సామాన్యమైన ఆస్తుల మీదగా మనం ఎగబడింది. ఎవరి కోసం చేసినాం ఇది? ఈ బంద్ ఎవరి కోసం అని మనం అడిగడం న్యాయబద్ధంగా ఉంది, అది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్. అది ఎవరున్నా కల్పించాలి. ఒకరేమో ప్రకటిస్తారు నలభై రెండు శాతం మీకు ఇస్తామని చెప్పేసి ఒకరు ప్రకటిస్తారు. మేము బిల్లు ప్రవేశపెట్టినాం, అంతా చేసినాం, అయిపోయింది, కానీ సెంట్రల్ నుంచి అయిపోయిందంట. మరి సెంట్రల్లో ఉన్నది వేరే పార్టీ, స్టేట్లో ఉన్నది వేరే పార్టీ, మరి అన్ని పార్టీల బీసీ నాయకులు ఉన్నారు కదా. తెలంగాణ బంద్ ప్రకటించేది ఎవరి మీద మీరు? ఒకప్పుడైతే మనం తెలంగాణ ఉద్యమంలో బంధులు, రాస్తారోకలు, వంట వార్పులు, ఎన్నో ఎన్నో రకరకాలమైన ఉద్యమాలు చేసినాం. ఎవరి మీద? అధికారంలో ఉన్న వాళ్ళు మనకు తెలంగాణ ఇవ్వట్లేదని, అసెంబ్లీ కానీ పార్లమెంట్లో కానీ మనకు సగనంగా న్యాయం జరుగుతుంది అని చెప్పి అప్పుడున్న Congress మీద పోరాడినాం, స్టేట్లో ఉన్న పార్టీ మీద పోరాడినాం. అధికారంలో ఉన్న ఉన్న వాళ్ళ మీద ఉన్న వాళ్ళ మీదనే కదా మనం చేయవలసింది. మరి ఈరోజు ఎవరి మీద చేసారు? ఒక ప్రెస్ మీట్ పెట్టాం, చెప్పండి మేము దేనికోసం చేసినాము, ఎట్ సక్సెస్ అయినాము? అసలు ఇలా బంధు అంటే మహా మహా ఇదిగా చేశారు అనుకో, దాని మీద తప్పేం లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి అసలు ఎంత పట్టుదలతో చేసినట్టే చేసి, కానీ మీరు ఎవరి మీద చేసిరు అనేది మీకు ఐడియా ఉందా? మీకు ఈ వీడియో చూస్తే ఎవరు ఎవరి మీద చేసిరు అని అర్థమవుతుంది. Congress వాళ్ళు ఉండేమో మోడీ డౌన్ డౌన్ అంటారు, అక్కడ బీజేపీ వాళ్ళు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం అని వీళ్ళు కూడా పోతారు.
చూస్తురుగా, ఒక పక్క వీళ్ళు వీళ్ళు బీసీ నాయకులే, ఎస్సీ ఎస్టీ బీసీ కాదు మద్దతు పట్టిన వాళ్ళే అందరు నాయకులు వీళ్ళే, వీళ్ళు బీసీ నాయకులే. అంటే వీళ్ళు రెడ్డి గారికి వేరే కులం లేరు కదా, వీళ్ళు చేసేది ఒకటే అంశం, వీళ్ళు చేసేది ఒకటే. ఓకే, చూశారు కండి, చూశారు కదా. మరి ఎవరి మీద చేస్తున్నాం మనం? సార్ సామాన్య ప్రజలకు అర్థం కావాలి కదా. మనము ఒకరొకరి మీద మనం చేస్తున్నాం అంటే ఓ పలానా పలానా అధికారం ఉన్న పార్టీ కానీ పలానా వల్ల ఆగిపోయింది మాకు, ఇక్కడ జరుగుతలేదు మీ దీని వల్ల అని చెప్పేసి అన్నాం. ప్రకటించుడు వీళ్ళ వంతే, కేసు వేసుడు వీళ్ళ వంతే, మళ్ళీ రోడ్డుకి మనం రోడ్డుకి ఎక్కి అదే జెండాలు పట్టుకొని ఆయన ఆ పార్టీ డౌను ఈ పార్టీ మీద నిందలు మోపుడే కానీ ఆ నిందలు మోపేటోళ్ళు మనమే, ఇళ్ళ ఇళ్ళకెంచి వాదించేది మనమే, ఇళ్ళకెంచి వాదించుకునేది రోడ్ల మీద పోయేది మనమే. ఒక ఇక్కడ Congress పార్టీ నాయకులు ఉంటారు, బీసీ నాయకులే, అంటే బీసీ అంటే ఎస్సీ ఎస్టీ అందరు మద్దతు ఇచ్చిన అందరు నాయకులు ఉంటారు. మనం ఎవరో ఏ నాయకుడు ఎవరైతే మనకు మీద వద్దని చెప్పేసి కేసు వేసిండో వాళ్ళ వర్గం తప్ప ఇక్కడ ఉన్నదంతా మద్దతు పలికిన వాళ్ళే అందరూ. ఇక్కడ ఇటు ఒక పక్క Congress పార్టీ. సరే ఒకసారి ఈ వీడియో చూడండి ఒకసారి. ఇక్కడ ఉన్నదంతా బీసీ సంఘాలు సంఘాలు ఉన్నారు, ఇటు ఇటు సైడు Congress వాళ్ళు బీసీ నాయకులే ఉన్నారు, బీసీ ఉద్యమం కోసం పోరాడుతున్న వాళ్ళే ఉన్నారు. వీళ్ళు ఏమంటారు, కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటించినట్టుగా మాకు నలభై శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో Congress పార్టీ మాకు అన్యాయం చేసింది, అది చేస్తలేదని ఏదో మాట్లాడబోయిండు. పక్కన బీసీ నాయకుడు ఏం చేసిండు, ఏదో దాడి చేసిండు. అసలు మనం ఎవరి మీద ఎవరి మీద ఎవరి ఉద్యమాలు చేస్తున్నాము, ఎవరికి ఏం చేస్తున్నాము, ఏమన్నా మనకు సోయి ఉండాలి కదా, ఏ ఎట్లయినా ఉండాలి కదా. ఎందుకు దీన్ని బట్టే కదా మనకు అర్థమవుతుంది మన దగ్గర ఒక ఐక్యత లేదు, మనం ఒక తాటి మీద ఉండలేము, ఎప్పుడైనా అగ్రవర్ణ చేతులే మోచేతులు దాక్కుంటే మనం అందరం బతాము అనేది క్లారిటీ అర్థమవుతుంది కదా. ఈ కులం ఆ కులం అని ఏం లేదు, అందరం. ఇలాంటప్పుడు మనకు ఎప్పుడు ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది? మరి అందరు సపోర్ట్ ఇచ్చినప్పుడు మరి ఎవరి మీద దేనికి అసలు ఎక్కడికి నుంచి రావాలి అది రిజర్వేషన్ అనేది చట్టబద్ధత ఎక్కడి నుంచి రావాలి, ఎవరికి కల్పించాలా మనకు? మరి ఆల్ పార్టీస్లలో బీసీ నాయకులు ఉన్నారు కదా, మీరు అడగొచ్చు కదా. ప్రజాస్వామ్యంలో ఒక్కసారి రాజకీయ పరంగా ఒక్కసారి గద్దెక్కినామంటే కింది స్థాయిని మర్చిపోతాము అనేది దీనికే నిదర్శనం. ఈ తెలంగాణ బందే నిదర్శనం. మనకు కనబడుతుంది కదా, మన మన కంటి ముందరే కనబడుతుంది కదా. చాలా చోట్ల మనం మనం కొట్టాడుకున్నాం, మీడియా ముందుకు వచ్చేకాడ మనం మనం కొట్టాడుకుంటున్నాం. వాడ నేను మారుతా నేను మారుతాను, ఆయన పాట మాడేది ఏ పాట మాడేది. పార్టీలకు సంబంధం లేకుండా మనం ఉద్యమం బీసీ ఉద్యమం చేయాలని అనుకున్నాము. మరి పార్టీ జెండాలు ఎందుకండి? మీ నాయకుడు చెప్పిండు కాబట్టి పట్టుకొని వచ్చాడు జెండాలు. మరి నేను చేసే ఉద్యమం ఏంది? నా జెండా ఎందుకు పట్టుకుపోతున్నా? నేను రోడ్డు మీదకి ఎందుకు ఎక్కుతున్నా? మరి నా నా పార్టీ నా వంతు లేకపోతే నా పార్టీ వంతు ఏమైనా ఉందా? రిజర్వేషన్ కల్పించే అవసరం ఉందా అనేది కొంచెం ఆలోచించారుగా. బీసీ ఉద్యమ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకు ఒక పార్టీకి సంబంధించి అలా ఉద్యమానికి సంబంధించిన ఒక కండువ ఉంది కదా, అందరు హాల్ పార్టీస్ ఆ కండువలు ఎందుకు వేసుకోపోలే?
అక్కడ కూడా ప్రచారాలే, ఎవరి పార్టీ జనాలు పార్టీల మధ్యలో పార్టీ కొట్టుకో కొట్టుకోవడానికే, దాన్ని ఫేమస్ అవ్వడానికే తప్ప బీసీ ఉద్యమం కావాలని అది వస్తే బాగుంటుందని మన బీసీ నాయకులకే లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. జెండాలు ఎందుకండి నీకు? ఈ పార్టీలో ఉన్నది నీ కుటుంబమే, ఆ పార్టీలో ఉన్నది నీ కుటుంబమే, మనం అందరం ఒకటే కుటుంబం సంబంధించిన వాళ్ళం కదా, మన అందరి హక్కు కదా ఇది, మన హక్కు సాధించుకోవడానికి కదా మనం పోయి ఉద్యమాలు చేసేది. అటువంటిప్పుడు నీ పార్టీ జెండా ఎందుకు? పార్టీ జెండా పట్టుకుంటామంటే నీకు నువ్వు తెలియకుండానే పార్టీలకు లోబడి బతుకుతున్నట్టు కదా. ఏం ఎలక్షన్ల ప్రచారం ఏమనేది? ఎందుకంటే రేపు నువ్వు పార్టీ జెండా పట్టుకొని పోతే రేపు వెనుక వచ్చిన ఆయన నీ నీ పైన ఉన్న నాయకుడుగా మేము బీసీల కోసం మేము ఇది చేసినాము అని చెప్పుకోవడానికి దానికి రూపం ఉండ ఉండడానికి కోసము రేపు ఎలక్షన్కు పోవడానికి ఏం ముఖం ఉంటుంది చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ఆయన మన నువ్వు పట్టుకుపోయే జెండా ఉంటుంది కదా అవి చూపించుకుంటాడు. అందుకోసం నువ్వు జెండాలు పట్టుకోవచ్చు. మీ గనక నిజంగా చిత్త చిత్తశుద్ధి ఉంటే BC reservation forty percentage కావాలని మీకు ఉంటే జెండాలు పక్కకు పెట్టండి ఫస్ట్. అప్పుడు నీ బలము, నీ బలహీనత, ఎవడు ఎవడు దిగి రావాలన్నా ఎవడు ఎవరు చేయాలన్నా వాళ్ళు వచ్చి చేస్తారు నీకు. ఎప్పుడైతే నువ్వు పార్టీలను పట్టుకొని నేను బీసీల కోసం నేను మద్దతు ఇస్తున్నా, నేను నేను నాకు ఇంత ప్రేమ, నాకు బీసీ సోదరులు అంటే ఏందన్నా అని చెప్పేసి చెప్తున్నావు అంటే అది ఉత్తమ మాటలే. నమ్మకండి ప్రజలారా. జెండాలు పట్టుకొని వచ్చి నీకు బీసీ వాళ్ళకు న్యాయం చేస్తా మీరు నమ్మకండి. జెండాలకు సంబంధం ఏందని బీసీల వరకు ఇలా తెలంగాణ మొత్తం యావత్ బంద్ పెట్టిండ్రు. బంద్ పెట్టినాక నీకు జెండాలతో సంబంధం ఏంది? పార్టీ జెండాలకు ఏందండి? నీ కుల సంఘాలకు ఉన్నది కదా, ఆ కుల సంఘం కండు వేసుకో, దానికి అర్థం ఉంటుంది. నువ్వు నాయకుడు అనిపించుకుంటావు కాబట్టి ఒక నీకు ఉంటే సామాన్య ప్రజలు గమనిస్తారు, నేను ఒక మా నాయకుడు, మా కుల నాయకుడు, మాకు ఇంత పర్సెంట్ ఉన్న మా నాయకుడి కోసం పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారు, వీళ్ళకి మేము మద్దతు ఇవ్వాలని ఇస్తారు. బీసీ ఉద్యమం కదా, మనం జరుగుతున్న అన్యాయం అన్యాయాల మీద జరుగుతున్న ఉద్యమం కదా. అప్పుడు నీ పార్టీ జెండా ఎందుకు? నువ్వు పార్టీ జెండా పట్టినావంటే నీకు తెలియకుండానే నువ్వు అక్కడ నువ్వు నీ అగ్రకులాలకు కింద బతున్నట్టే అయిపోతే అర్థమైపోతాడా? సామాన్య జనాలకు అర్థమైతే చాలా మంది ప్రశ్నిస్తున్న ఇదే ప్రజల మీకు మీ నేను మాట మీ ఇక్కడ మీ చెప్పిన మాట కూడా మీకు ఏమైనా వాస్తవాలు ఉంటే మీరు మాకు కామెంట్ చేసి చెప్పి చూపండి. ఇప్పుడు మన నాయకులు చేసే ఉద్యమాలు ఇట్లా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి ఉద్యమాలు. మనం మనమే ఆ జెండా పట్టుకుని ఈ జెండా పట్టుకుంటుంది మనమే. ఇక మనం కొట్టుకున్న మనం మనం కొట్టుకోడు, మనం ఫోకస్ కావడానికి నా జెండా ముందు అవపడాలి, నేను ముందు అవపడాలి, నేను కనబడాలని అనే తపన తప్ప వాళ్ళకి నిజంగా బీసీ రిజర్వేషన్ కావాలని అనిపిస్తుంది ఎక్కడైనా? మన నాయకులకు అవుపిస్తుందా? గ్రహించండి ఒకసారి. ఇది కేవలం కొన్ని విషయాలు రాజకీయ నాయకులకు ఉన్న నాలెడ్జ్ మనకు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద మేధావులు, ప్రకటిస్తారు వాళ్ళే, చేసేది వాళ్ళే, కేసులు పెట్టేది వాళ్ళే, లాయర్ల దగ్గర వాదించేది వాళ్ళే, అది పోస్ట్ పోన్ చేయించేది వాళ్ళే, రోడ్ల మీదకి తీసుకొచ్చేది వాళ్ళే, మన మనం మనం కొట్టుకుంటట్టు చేసేది వాళ్ళే. దీని వెనుకంగా ఎవరున్నారో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఎప్పుడన్నా ఉద్యమం జరిగితే ఏదైనా బంద్ ప్రకటిస్తే అరే ఈ దానికోసం చేసినట్టు, కానీ ఈ రోజు మనమే మన సామాన్య జనులే మన అసలు ఇవాళ ఎందుకు బంధు, ఎవరి కోసం బంధు, దేనికోసం చేసినాము అనేది ఎవరికి క్లారిటీగా అర్థం కాలేదు ప్రజలకు. ఏమంటే ప్రజలు నిజమే కదా నేను చెప్పేది, అదే ఎవరికి ఏం మారుతులేదు, ఎవరికి వారే మీడియా ముందర ఫేమస్ కావడానికి చూస్తుంది తప్ప నిజంగా ప్రజలకు ఇది అవసరం, ఇది ఎవరిని అడగాలి, ఎవరు ఎవరైతే మనకి ఇస్తారు ఏదన్నది నువ్వు చేసుకోలేక మనం రోడ్డు మీద ఎక్కగా ఎక్కిపోయాగానే ఉరికొస్తే రోడ్ల మీద ధర ధర వేసుకుంటాం. ప్రజల ఒక్కరు గమనించండి, మన బీసీ సోదరులు ఒకటే చెప్తున్నాను, ఇది మనకు మనం అడిగేది బీసీ సోదరులు అడిగేది నలభై రెండు శాతం అనేది నూటికి నూరు పాలు అది న్యాయబద్ధమైన కోరిక, అది ఇవ్వవలసిందే. కానీ ఎప్పుడైతే పార్టీలు జెండాలు పట్టుకొని మీ దగ్గరికి వచ్చి చేస్తామంటారో వాళ్ళని అసలు నమ్మకండి. వాళ్ళకి ప్రాసెస్ తెలుసు, ఎలా వస్తుంది, ఎలా సాధ్యమవుతుంది, అవుతుందా కాదన్న కూడా విషయం తెలుసు వాళ్ళకి. ఇంత గమ్మత్తు అండి, ఒకసారి ఉద్యమం నడుస్తూనే ఉంది బీసీ రిజర్వేషన్, ఇద్దరు వీళ్ళని ఎత్తేసినాం అని చెప్పేసి ఒక ప్రకటన చేస్తారు, ఎలక్షన్ నామినేషన్ చేసుకోవచ్చు అని ఒక ప్రకటన చేస్తారు, ఒక పాత పద్ధతిని ఒకటి చేస్తారు, కొత్త పద్ధతిని ఒకటి చేస్తారు. ఊర్లో ఉన్న ఆశావాదులు ఎవరికి ఉంటారు కదా, నేను నేను పోటీ చేయాలి, ప్రజాస్వామ్యంలో ఉండాలి, నేను కూడా రెండు సేవ చేస్తున్నాను, వాళ్ళకు వాళ్ళకు టెన్షన్ తెప్పిస్తున్నారు ఇప్పుడు. అంతే ఇట్లా వాళ్ళ ప్రజలకు ఏం అవసరం కూడా అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడైనా ఒక ఈ టైం ఇది ఒక నెల రోజులు కలిసిపోద్ది, ఎట్లా ఏంటంటే ఒక రెండు నెలలు పడుతుంది. ఇప్పుడు ఎట్లా వాళ్ళు ఎలక్షన్ పెట్టలేరు, రిజర్వేషన్ ఇవ్వలేరు. ఎందుకంటే కేంద్రంలో ఒక పార్టీ ఉండే, రాష్ట్రంలో ఒక పార్టీ ఉండే, వీళ్ళకు పొత్తు అసలే కుదరదా, ఎట్లా సాధ్యమైందని? ఎవరైనా వచ్చి గట్టిగా మాడదామంటే ఏమన్నా అక్రమ ఏమన్నా కేసులు పెడతారేమో మా మీద, నువ్వు అట్లా మాట్లాడ పెడతావు అట్లా మాట్లాడతావు అని చెప్పేసి చాలా మంది దాచుకుంటారు. ఎవరైనా ఓపెన్ గా మారితే పెద్దోళ్ళు తెలిసిందేంది, ఏదో ఒక కేసు కింద పెట్టేసేయాలి, వాడి పక్కన రూపాయలు నోరు కొట్ట వేసేయాలి అంతే. అసలు ఎక్కడ పోతుంది సమాజం, ఎటువైపు పోతుంది మనకు? ఇంత టెక్నాలజీ పెరుగుతుంది, ఇంత ఇప్పుడు జరిగిన విషయాలు క్షణంలో మనకు మన కండ్ల ముందుకు వస్తున్న టెక్నాలజీ ఉంది. అయినా కానీ మనం మనకు మనకు సోయి లేకుండా మనం ఏం మనం ఏం చేస్తున్నాం మనకు తెలుసు, మనం ఎవరి కింద ఎవరి కాదు ఏందని అసలు బీసీ నా బీసీ వాళ్ళు కనుక నిజంగా తలుచుకుంటే మీరు ముఖ్యమంత్రి కాలేరా? ఒక్కరు ఒక నాయకుడు మనకు ఎదుగుతున్న క్రమంలో ఆ నాయకుడు ఎవరికో ఒకరి కింద జోలపాట వాడవచ్చు కూడా కూర్చుంటుండు. ఎంత బలం అండి మీ మీ బలంలో, ఇప్పుడు వేరే వాళ్ళ బలం ఎంత? మీరు మాత్రం పార్టీల జెండాలు పక్కన పెట్టి మీరు ఉద్యమానికి ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఓకే అండి, నమస్తే.